ఎస్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ కవిత వివాదంపై బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత కేకే స్పందించారు. కాంగ్రెస్ లోకి కవిత వెళితే మంచిదే అన్నారు. కవిత ఎపిసోడ్లో ఎవరి ఒపీనియన్ వారిదే అంటూ సీనియర్ నేతగా తాను ఏం మాట్లాడలేనన్నారు. కవితతో కాంగ్రెస్ కు లాభం అనుకుంటే స్వాగతిస్తామని, కవిత చేరికను ఎవరూ అబ్జెక్షన్ చేయరంటున్నారు ఆయన.
చూడండి, పాలన అనేది ఒకటి తెలుసుకోండి, by the people, of the people, for the people అని మాటలు మాట్లాడతారు. ప్రజాపాలన అన్నప్పుడు ఫర్ the people కాదు ఇది. ఫర్ the people అంటే పీపుల్ గురించి చేయడము, బై the people అంటే ఎలక్ట్ చేసుకోవడం, ఆఫ్ the people అంటే పీపుల్ని అడిగి పీపుల్కి ఏం కావాలో తెలుసుకొని చేయడం. కాబట్టి కవిత ఎక్కడ సూట్ అవుతుందో తెలియదు, కానీ లీడర్ ఉన్న రేవంత్ లేదా పార్టీ ఏ దినమైతే సీరియస్గా ఆలోచిస్తుందో, ఎందుకంటే ఎవరు అంత సీరియస్ తీసుకున్నట్టు లేరు కవిత మాటల్ని. ఏది కాంగ్రెస్ పార్టీ లోపల కోసం లేదా నాకు సిక్స్ మినిస్ట్రీస్ ఇవ్వండి. చూడండి, నేను ఒకటే విన్నాను, మనము ప్రజలతోని పాలన జరపాలి కాబట్టి షీజ్ ఆల్సో పార్ట్ చూద్దాం. అప్పుడు ఆమెతో నిజంగానే లాభం వస్తుంది అనుకుంటే మనకు అబ్జెక్షన్ ఉండకూడదు. కానీ ఆమెతో పెద్ద వస్తున్నట్టు నాకు కనపడతలేదు. ఇది పొలిటికల్ పార్టీస్ చేయలేదు. నేను కాంగ్రెస్లో ఉన్న నా లెటర్ కూడా చూడండి, I'm continuing in Congress, I remain in Congress for ever, I die in Congress. కానీ తెలంగాణ గురించి, తెలంగాణను ఇయ్యనందుకు I will join the movement of separate Telangana till I get Telangana అనే లెటర్ ఉంది. దాన్ని పూర్తిగా పబ్లిష్ అన్ని పేపర్ల వల్ల కూడా చెప్పి రాయడం జరిగింది. కాబట్టి నేను I will not go get into my own things.